Namaste, welcome to KTV News. వైఎస్ఆర్ కడప జిల్లా కేంద్రంలోని ఎరముక్కపల్లిలో ఒక దళితుని ఇంటిని దౌర్జన్యంగా కూల్చిన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి అనుచరులను అరెస్ట్ చేయాలని ఈ రోజు బాధిత దళితుడు భాస్కర్ ఇంటి వద్ద నుండి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు అనంతరం జిల్లా ఎస్పీ నచికేతన్ ను కలిసి వినతి పత్రం అందజేశారు కార్యక్రమంలో సిపిఐ సిపిఎం జిల్లా కార్యదర్శులు గాలి చంద్ర జి చంద్రశేఖర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు గౌస్పీర్ మహాజన పార్టీ నాయకుడు సంఘటి మనోహర్ వైసీపీ కార్పొరేటర్ సుబ్బరాయుడు రమణ జైచంద్ర సతార్ జాకీర్ మౌలానా కిషోర్ వెంకట శివ మునయ్య భాగ్యలక్ష్మి నాగేశ్వరరావు కొండ సుబ్బయ్య అడ్వకేట్ భరవి బాధితుడు భాస్కర్ పాల్గొన్నారు వెంటనే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని లేని పక్షంలో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని ప్రజా గల నాయకులు పేర్కొన్నారు కడప నగరంలో అర్ధరాత్రి అల్లరి మూకలు అది కూడా కడప ఎమ్మెల్యే మాధవీరింటికి సంబంధించినటువంటి బంధువులు అనుచరులు వాళ్ళ అనుయాయులు కడప కలెక్టరేట్కో గేటుకో ఒక పర్లాంగు దూరం కూడా లేదు ఎస్పీ బంగ్లాకో అర కిలోమీటర్ కూడా దూరం లేదు ఎమ్మెల్యే ఇంటికి సమీపంలోనే ఒక ఎక్స్ ఆర్మీకి సంబంధించినటువంటి ఇంటిని ఉన్న పరంగా అలరు ముగ్గుల పోయి డోజర్లు పెట్టి చేసినారు అడ్డపడినటువంటి మహిళలను ఎక్కడ వస్తే అక్కడ చేతులు వేసి వాళ్ళను ఇబ్బందులు గురి చేసినటువంటి వైనం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను అట్లే కూలగొట్టినటువంటి వైనాన్ని కడప నగరం ఒక్కసారిగా నివరబోయింది దీనిపైన పార్టీలు ప్రజా సంఘాలు అందరూ కూడా తీవ్రమైనటువంటి పద్ధతిలో వ్యతిరేకిస్తూ ఉన్నారు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు అందులో భాగంగానే ఈరోజు బాధితుని ఇంటి దగ్గర నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు నిరసన ర్యాలీ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో విధ్వంసక పాలన దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అక్రమాలు పెరిగిపోయినాయి కబ్జాలు పెరిగిపోయినాయి గంజాయి పెరిగిపోయిందని అదే పదే చెప్పినటువంటి కూటమి నేతలు ఇవాళ ఈ పద్దెనిమిది మాసాల పాలనలో వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు పెరిగిపోతా ఉన్నాయి దౌర్జన్యాలు పెరిగిపోతా ఉన్నాయి సెటిల్మెంట్లకు అడ్డగా మారిపోయింది కడప నగరం ఇవాళ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎక్కడ చూసినా కూడా సెటిల్మెంట్ బ్యాచ్లు ఆఫీసులు పెట్టి అడ్డగోలుగా సెటిల్మెంట్ చేసేటువంటి పరిస్థితి ఇవాళ పెరిగిపోతూ ఉంది బాధిత కుటుంబం సంబంధించినటువంటి ఇరవై ఏళ్ళ క్రితం ఉన్నటువంటి ఒక సివిల్ డిస్ప్యూట్ ఆ సివిల్ డిస్ప్యూట్ లో ఉన్నటువంటి ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయి ఈ ప్రాపర్టీని మీద ఎమ్మెల్యే అనుచరులకు అమ్మేసినాం బంధువులకు అమ్మేసినాం అని చెప్పి చెబితే బాధితులు పోయి ఎమ్మెల్యేకు పోయి మొరబెట్టుకుంటే ఎమ్మెల్యే భర్త శ్రీనివాసులు రెడ్డి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులైనటువంటి ఆయనకు మొరబెట్టుకుంటే దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేస్తానని చెప్పిన రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు గడవక ముందే పూల్చారంటే దీని వెనక ఎవరున్నారో స్పష్టంగా అర్థమవుతుంది దీని వెనక ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారినాయో అర్థమవుతుంది కానీ వాళ్ళు ఏమో చెప్తా ఉన్నారు కూల్చినటువంటి వ్యక్తులకు మాకు ఎలాంటి సంబంధం లేదు కూల్చినటువంటి ఘటనకు మాకు ఎలాంటి సంబంధం లేదని వాళ్ళు వారు కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు మీరు మరి ఈ విధమైనటువంటి సంబంధం లేకపోతే ఇమ్మీడియట్ గా పోలీసులకు చెప్పి ఎందుకు అరెస్ట్ చేయించలేకపోయినా సిఐ వన్ టౌన్ సిఐ చిన్న పెద్దయ్య సమక్షంలోనే ఈ కుర్చివేత జరిగింది ఆయన సమక్షంలోనే పోతా ఉంటే తిరుగుతూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉన్నారంటే చిన్నపధింది వీళ్ళతో ఎంత నువ్వు ఒప్పందని చేసుకున్నావని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పదలుచుకుంది ఇవాళ కడప నగరంలో ప్రశాంతమైనటువంటి వాతావరణము ఉండాలనేటువంటి ఆలోచన పదే పదే చెబుతా ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కడప నగరం శత్రు దుర్భేద్యమైనటువంటి రక్షణ వలయాన్ని నిర్మిస్తున్నామని దానికోసం సీసీ కెమెరాలు పెడుతున్నాం దానికోసం నిర్బంధంగా డబ్బులు ఇవ్వాలని చెప్పి పదే పదే చెబుతా ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవి రెడ్డి చెప్పినటువంటి ఈ సీసీ కెమెరాలు సీసీ ఫుటేజెస్ ఏ ఖాళీ ఏ ఏ దాక్కున్నాయో ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ విధమైనటువంటి ఎంతో దుర్మార్గంగా దళితుని ఇళ్లను కూల్చినటువంటి వీళ్ళని ఇప్పటికీ అరెస్ట్ చేసి రిమాండ్కు పెట్టలేదంటే ఈ సీసీ కెమెరాల వ్యవస్థ ఈ నిఘా వ్యవస్థ పోలీసు వ్యవస్థ ఎవరికి తాకట్టు పెట్టారని చెప్పి మేము అడగదలుచుకున్నాం ఇది కేవలము ప్రజల యొక్క కదలికలు పసిగట్టి వాళ్ళని అణిచివేయడానికి మీరు చేస్తున్నటువంటి ప్రాపగణ తప్ప ఈ నిజంగా అఫెన్సులు లేకపోతే దుర్మార్గాలను దౌర్జన్యాలను కంజాయిలు అరికట్టేదానికి కానే కాదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఇవాళ కడప నగరం ఎక్కడ చూసినా కూడా కబ్జాలకు అలయం విలయంగా దౌర్జన్యాలకు నిలయంగా మారుస్తా ఉన్నారు మరి ఆ కూల్చివేతకు సప్లై చేసినటువంటి ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్ ఫోన్లకు సంబంధించి కన్వర్ట్ చేశారు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎమ్మెల్యే ఇంటి దగ్గర నుంచి బయట వాళ్ళు ఎవరైతే దౌర్జన్యాలు చేశారో ఎవరైతే ఇంటిని కూల్చారో వాళ్ళ సీసీ ఫుటేజెస్ అంతా కూడా వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ జరిగే క్రమంలో ఇమ్మీడియట్ గా సిఐ చంద్రపెద్ద సస్పెండ్ చేయాలి బాధితులను ఎవరైతే దౌర్జన్యం చేశారో వారిను అత్యాచారం అత్యాచారం కేసులకు సంబంధించినటువంటి అటెంప్ట్ మర్డర్ కావచ్చు అత్యాచారం కేసులు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం బాధ్యత ఉంది ఆ విధమైనటువంటి చర్యలు తీసుకునే వరకు బాధితులకు న్యాయం జరిగే వరకు ఈ నగరంలో జరుగుతూ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ టార్గెట్ చేసి రెడ్డి అనుచరులు సాగిస్తున్నటువంటి చెన్నారి వ్యతిరేకంగా అవసరమైతే కడప నగర బంధు కూడా వెనకాలేది లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం